Hi friends, welcome back to ASHVIKA vlogs. ఈరోజు ఈ వీడియోలో నేను మక్క గారెలు ఈజీగా, టేస్టీగా, సాఫ్ట్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంట్లో పిల్లలకి పెద్దలకి చాలా ఇష్టమైనటువంటి మక్కగారెలను ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. మక్కగారెలు చేసుకోవడానికి ముందుగా లేతవిగా ఉన్నటువంటి మక్క బుట్టలు, లేకుంటే వీటిని మక్క కంకులు కూడా అంటారండి. వీటిని లేతవిగా ఉన్నటువంటిని చూసి తెచ్చుకోవాలి. తెచ్చుకున్న మక్క బుట్టలని ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఒలిచి పెట్టుకోవాలి. మీ అందరికీ తెలుసు కదండి. ఈ మక్కలను ఒక మిక్సీ జారులో వేసుకోవాలి. మీరు తీసుకున్న మక్కల క్వాంటిటీని బట్టి ఇందులో పచ్చిమిర్చి యాడ్ చేయాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు, 1 స్పూన్ జీలకర్ర, సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇవి స్వీట్గా కావాలంటే సాల్ట్ కొంచెం తక్కువగానే వేసుకోండి. అలాగే ఇందులో తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను వేసుకోవాలి. కొత్తిమీర వేయడం వల్ల మనం చేసుకునే గారెలు చాలా టేస్టీగా వస్తాయి. వీటన్నింటినీ ఇందులో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మరీ స్మూత్గా కాకుండా కొంచెం కచ్చపచ్చగానే చేసుకోండి. ఇలా చేసుకున్నటువంటి పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ పేస్ట్ మీకు పల్చగా అనిపిస్తే ఇందులో బియ్యం పిండి అయినా శనగపిండి అయినా కలుపుకొని గారెలు వేసుకోవచ్చు. ఇందులో ఒక కప్పు బియ్యం పిండి వేసి బాగా కలిసేటట్టు కలుపుకొని ఒక 10 మినిట్స్ పక్కకు పెట్టుకోవాలి. డీప్ ఫ్రై కోసం ఒక ప్యాన్ను తీసుకొని అందులో ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మక్కగారెలను చేసుకొని వేడి ఆయిల్లో వేయాలి. ఫ్లేమ్లో మాత్రమే గారెలను ఫ్రై చేసుకోవాలండి, లేకుంటే మాడిపోతాయి, లోపల కుక్ అవ్వదు సరిగ్గా. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మక్కగారెలను ఇలా ఇంట్లోనే చేసుకోవచ్చు ఈజీగా. ఇలా మనం మిక్సీ పట్టుకున్నటువంటి పిండిని మొత్తం గారెలు వేసుకోవాలి. అంతే అండి, ఇంట్లో అందరికీ నచ్చే మక్కగారెలు ఈజీగా 5 మినిట్స్లో రెడీ అవుతాయి. ముందుగా పిండి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈవినింగ్ టైంలో పిల్లలకు స్నాక్స్గా అయినా మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్గా అయినా వేసుకోవచ్చు ఫ్రెష్గా. చాలా టేస్టీగా ఉంటాయి, హెల్దీ కూడా. మీకు వీలైతే ఒక్కసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తాయి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.